హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది PORUMAMILLA WORLD YouTube channel. ఈరోజు మనం పెయింట్ మిక్సింగ్లో భాగంగా కలర్స్ ఎలా కలపాలి, అసలు ఈ కంప్యూటర్ మిక్సింగ్ అంటే ఏమిటి, దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి, ఇవి ఎలా నింపాలి, ఇవి ఎలా can fill చేసి గ్రైండింగ్ ఎలా చేయాలి అన్న దాని గురించి ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాం. మనం ఈ కలర్ మిక్సింగ్లో భాగంగా యాక్చువల్గా లాస్ట్ 15 ఇయర్స్ బ్యాక్ మనం కంప్యూటర్ మిక్సింగ్ ఇంకా అభివృద్ధి చెందని కాలంలో చిన్న చిన్న ఈ ఫాస్ట్ యూనివర్సల్ స్టైనర్ నుంచి మొదలుపెట్టి ఈరోజు కంప్యూటర్ మిక్సింగ్ స్థాయికి ఈ కలర్ పెయింట్స్ ఎదగడం స్టార్ట్ అయ్యింది. అలాగే ఈ ఫాస్ట్ యూనివర్సల్ స్టైనర్లు చిన్న చిన్న మాన్యువల్గా మనము ఇంటి దగ్గరే కలుపుకోవడానికి తయారు చేసినవి. ఇంకోటి వచ్చేసి ఇవి రేటు తక్కువగా ఉంటుంది, అలాగే మన్నిక కూడా తక్కువ డ్యూరేషన్ రావడం జరుగుతుంది. అలాగే ఇవి వచ్చేసి 50 ml, 100 ml, 200 ml ప్యాక్లో తయారవడం జరుగుతుంది. ఇంకోటి మనం ఈ మొత్తం వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 10 రకాల ఫాస్ట్ యూనివర్సల్ స్టైనర్లు ఉండటం జరుగుతుంది. ఈ కలర్లు ఇది బ్లూ స్టైనర్, ఇది వైలెట్ స్టైనర్, ఇది ఆరెంజ్ స్టైనర్. ఇవన్నీ 50 ml small pack. ఈ కలర్స్ అన్నీ కొంచెం కొంచెంగా మనం లైట్గా చూసుకుంటే ఇక్కడెక్కడ ఈ కలర్ చార్ట్లో చూసుకుంటే ఎన్ని కలర్ ఏదైనా తీసుకోవచ్చు. లైట్ నుంచి మొదలుపెట్టి డార్క్ కలర్ వరకు ఉండటం జరుగుతుంది. యాక్చువల్గా మొత్తం కంపెనీ మొత్తం వచ్చేసి ఈ కలరెంట్స్ తయారు చేసిన తర్వాత మొత్తం 2500 కలర్లు తయారు చేయడం జరిగింది. దీనికోసం ఒక కంపెనీ ఒక ఫ్యాన్ డెక్ను కూడా తయారు చేయడం జరిగింది. ఈ ఫ్యాన్ డెక్లో మనం ఏ కలర్ తీసుకున్నా కూడా, ఈవెన్ ఏ కలర్ తీసుకున్నా కూడా లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ కూడా రావడం జరుగుతుంది. Light colour, medium colour, dark colour. ఇది ఈ కలర్ కూడా చూడండి, light colour, medium colour, dark colour. అలాగే మనం పర్పుల్ వైలెట్ కలర్లో తీసుకుంటే దాంట్లో కూడా అంతే, light colour, medium colour, dark colour. దీంట్లో మనం 50 ml వేస్తే ఒక లైట్ కలర్ వస్తుంది అనుకోండి, 100 ml వేస్తే మీడియం కలర్ వస్తుంది, అలాగే 200 ml వేస్తే మనం ఈ డార్క్ కలర్ రావడం జరుగుతుంది. అలాగే మనం మిక్సింగ్ రేషియో మనం కలరెంట్స్ వేస్తూ వేస్తూ కలుపుతూ మిక్సింగ్ చేస్తే అవి డార్క్నెస్ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇంకోటి మొత్తం మొత్తం వచ్చేసి ఈ కంప్యూటర్ మిక్సింగ్లో మొత్తం 16 రకాల కంటైనర్స్ ఉండడం జరుగుతుంది. మొత్తం 16 రకాల కంటైనర్స్ ఉండడం జరుగుతుంది. ఈ ఒక్కొక్క కంటైనర్ వచ్చేసి 2 లీటర్ల 250 ml వరకు ఒక్కొక్క కంటైనరు పడటం జరుగుతుంది. ఈ కంటైనరు ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇలాగా ఒక్కొక్క కంటైనరు ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు దగ్గర దగ్గరగా 2 లీటర్ల 200 ml వరకు, 250 ml వరకు ఉండటం జరుగుతుంది. ఈ మొత్తం ఒక్కొక్క కంపెనీలో కొన్ని కొన్ని కంటైనర్లు మొత్తం ఉండటానికి మొత్తం సాఫ్ట్వేర్ మొత్తం వచ్చేసి 16 కంటైనర్లు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని మాత్రమే 16 కలర్స్, 16 కలర్లు మాత్రం యూజ్ చేసుకుంటుంది. ఇంకా కొన్ని కొన్ని కలర్స్ 15 కంటైనర్లను, 12 కంటైనర్లను వాళ్ళ వాళ్ళ కంపెనీలు బట్టి ఇక్కడ సాఫ్ట్వేర్లో నింపడం జరుగుతుంది. ఈ మనం చూసుకున్నటువంటి బర్జర్ పెయింట్స్ కంపెనీలు అయితే 16 రకాల కంటైనర్స్, 16 రకాల క్యాన్స్ ఉండటం జరుగుతుంది. ఇంకోటి మనకు మిక్సింగ్కి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఇది 1 litre, 4 litre, 10 litre, 20 litres. 1 litre pack కోసం 1 లీటర్ దగ్గర, 4 లీటర్స్ ప్యాక్ కోసం 4 litre, 10 litres pack దగ్గర 10 లీటర్స్, 20 లీటర్స్ ప్యాక్ దగ్గర 20 లీటర్స్ can పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ఇవన్నీ కలర్స్ మిక్సింగ్ చేసేది ఓన్లీ ఎమల్షన్లో మాత్రమే. ఇంకోటి కంపెనీ మన కోసం ఎమల్షన్ తయారు చేసే క్వాంటిటీ వచ్చేసి only 1 litre pack, 4 litre pack, 10 litres pack, 20 litres pack. ఈ 4 ప్యాక్లు మాత్రం కంపెనీ ఎమల్షన్ను తయారు చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు సాఫ్ట్వేర్లో ఎలా కంటైనరు తిరుగుతుందో చూద్దాం. దాంట్లో ఎలా టింట్లు పోసి యాడ్ చేయడం ఎలా చెప్తాను. అలాగే ఒక కంప్యూటర్లో ఒక కలర్ను కలిపి కూడా మీకు అదే విధంగా చూపిస్తాను. ఈరోజు మనం కొంచెం ఇప్పుడు మనం దగ్గర దగ్గరగా ఇప్పుడు 6 నెంబర్ తీసుకున్నాం. 6 నెంబర్ RD అంటే red, next RE, next MG అంటే మెజంతా కలర్ అన్నమాట. ఈ MG tint చూద్దాం. MG tint ఇది ఇక్కడ ఉంది కదా, అక్కడికి ఇక్కడ మెయింటెనెన్స్ లేక వచ్చేసి ఇక్కడ MG option ఉంది కదా, ఇక్కడ క్లిక్ ఇద్దాం.
ఇది ఎంజీ ఆప్షన్ క్లిక్ చేయడంగానే ఇక్కడ జరుగుతుంది. ప్లస్ వచ్చేసి ఇక్కడ ఎంత క్వాంటిటీ ఉంది అని కూడా మనకు డిస్ప్లే అవుతుంది. ఒకవేళ మనం ఒక కలర్ పెట్టాము, అది ఎంజీతో ఇంక్లూడింగ్ సంబంధం అయి ఉండే కలర్ అయిందనుకోండి, మనకు కావాల్సిన క్వాంటిటీ దీంట్లో లేకుంటే అక్కడ సాఫ్ట్వేర్లో మనము లేకుండా ఉంటే ఆ కలర్ వచ్చేసి పడదన్నమాట. ఇన్ కేస్ మనం ఇక్కడగిన తక్కువగా క్వాంటిటీ ఉండి అక్కడ మనం ఎక్కువ రేషియో ఇస్తే, కంప్యూటర్లు ఇస్తే ఆ కలరు పడేటప్పుడు మొత్తం వచ్చేసి ఓన్లీ గాలి సౌండ్ మాత్రమే వచ్చి ఆ కలర్ పడినట్టు మనకు డిస్ప్లే అవుతుంది. తర్వాత మనం మిక్సింగ్ చేసుకుంటే ఆ కలరు రాదనమాట. ఇంకోటి మనం 14th YG తీసుకున్నాం అనమాట. ఇది ఎల్లో. ఈ ఎల్లో టింటును ఎలా నింపాలి ఏంటి, ఇలా వేసే ముందు బాగా షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత ఒక స్కాపర్ యూజ్ చేసుకొని మనం ఈ స్కాపర్ యూజ్ చేసుకున్న తర్వాత ఈ కలరు ఈ కంటైనర్లో నింపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నింపాలి. ఈ భాగంలో మనం పోయకూడదు, ఓన్లీ ఈ భాగంలో మనం పడేటట్టుగానే పోసుకోవాలి మనం. ఓకే, చాలు, ఫుల్ అయింది కదా. ఓకే, దీనికి అప్లై చేసిన తర్వాత ఇంకోటి అక్కడ వేసిన తర్వాత ఇక కంప్యూటర్లో యాడ్ చేయాలి. మినిమం దగ్గర దగ్గరగా 2 లీటర్స్ ఉంది. 2 లీటర్స్ ఉంటే ఇక్కడ 1.25 ఉంది. రిమైనింగ్ 0.750 ml, 0.750 ml మనం యాడ్ కొట్టేస్తే పైకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ సేవ్ కొట్టాలి. సేవ్ కొట్టిన తర్వాత చూడండి 2.00 2 లీటర్లకు వచ్చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కలర్ కలిపి నేను చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు మనం ఒక కలర్ను ఎలా మిక్సింగ్ చేయాలి, ఒక్కొక్క కలర్కు ఒక్కొక్క షేడ్ కోడ్, షేడ్ నేమ్ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు కంప్యూటర్లో ఒక షేడ్ కోడ్ ఎంటర్ చేయి, 2AA0672.
షేడ్ కోడ్ ఎంటర్ చేయగానే టస్కెన్ ఆరెంజ్. ఇప్పుడు ప్రోడక్ట్ ఎంచుకో, వాల్మస్తా గ్లో వాల్మస్తా. ఇప్పుడు కలర్ వచ్చేసి ఆరెంజ్. ఇక్కడ వచ్చేసి మనకు ఎల్లో బేస్ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. 1 litre pack yellow base తీసుకొనిరా. ఇప్పుడు 1 litre pack yellow base open చేయడం జరిగింది. ఇప్పుడు 1 లీటర్ ఆడబెట్టేసి 1 లీటర్ మార్చుకో. ఓకే, మార్చావా? ఓకే, కంప్యూటర్లో డిస్పెన్స్ ఇచ్చేసి. ఓకే, ఇప్పుడు రొటేట్ అయ్యి మనకు ఈ ఆరెంజ్కు 2 కలర్లు పడటం జరుగుతుంది. ఒకటి ORRE. Okay, ఆ కంటైనర్ తీసి దాన్ని మిక్సీ గ్రైండర్లో పెట్టేసి గురయ్య. మిక్సీ గ్రైండర్లో 1 litre 4 litre pack use చేసేటప్పుడు మాత్రం ఇలా ఎక్స్ట్రాగా ఇది వాడటం జరుగుతుంది. పెట్టేసి గ్రైండింగ్ చేయి. రెండు రొటేట్ చేసినావా? ఓకే, నెక్స్ట్ స్విచ్ ఒక వెయిట్ వెయిట్ అట్నే పెట్టేసి. ఓకే,
ఈ కంప్యూటర్ మిక్సింగ్ వల్ల ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఇంటికి మనం కలర్ మిక్సింగ్ చేసినప్పుడు ఒక కోడ్ కొట్టిన తర్వాత యాక్చువల్గా 4 లీటర్స్ కొట్టింటాం. 4 లీటర్స్ కొట్టిన తర్వాత మళ్ళీ 1 లీటర్ అదే కలర్ మిక్సింగు మనకు కావాల్సి వస్తుంది. యాక్చువల్గా అయితే మాన్యువల్గా అయితే మనము సేమ్ కలర్ను కలపలేం. అదే కంప్యూటర్ మిక్సింగ్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఇప్పుడు కలిపిన 4 లీటర్లు సేమ్ అదే కలరు మనం 1 లీటర్ కూడా కలపగలం. అది ఈ కంప్యూటర్ మిక్సింగ్లో ఉన్నటువంటి మొదటి ప్రయోజనం. ఇంకోటి ఏంటంటే యాక్యురేట్గా మనం కస్టమర్ కోరుకున్న కలరు ఎగ్జాక్ట్లీగా అదే రావడం జరుగుతుంది. అదే మాన్యువల్గా అయితే కొంచెం లైట్ కలర్ రావచ్చు, కొంచెం డార్క్ కలర్ రావచ్చు. ఈ కంప్యూటర్ మిక్సింగ్తో చేసిన కలరు ఒక పరిధి వరకు, అంటే కంపెనీ వారంటీ ఇచ్చినంత వరకు షేడు జరగదు. ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా మనం పింక్ కలర్ను వైలెట్ కలర్ను బయటి పక్క వేయడం చాలా వరకు తగ్గిస్తే మంచిదన్నమాట. ఎందుకంటే అవి లోపలికి పింక్ కలరు, వైలెట్ కలర్ ఒకటి ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. Pink colour plus violet colour రెండు తొందరగా షేడ్ అవడం జరుగుతుంది. ఇంకోటి, ఎందుకు కలరు షేడ్ కాదు, కలరు షైనింగ్ ఉంటుంది కంప్యూటర్ మిక్సింగ్లో అంటే, కంప్యూటర్లో వాడే కలరెంట్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 1 లీటర్ వచ్చేసి 1000 నుంచి 3000 రూపాయలు ఉండడం జరుగుతుంది. అందుకనే కలరెంట్స్ దీంట్లో వాడే పిగ్మెంట్ చాలా కాస్ట్లీ కాబట్టి చాలా వరకు తొందరగా షేడ్ అవ్వకుండా జరుగుతుంది. ఇది మీకు కంప్లీట్గా ఈ కంప్యూటర్ మిక్సింగ్ ఎలా తీసుకోవాలి, ఎలా కలపాలన్న విషయం గురించి మనం ఈరోజు ఈ టాపిక్లో మనం తెలుసుకున్నాం. మీకు గన ఈ వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము.